ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ అవగాహన ర్యాలీ వివరాల్లోకి వెళ్తే, కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ డి సీతల్ వర్మ ఆధ్వర్యంలో సిబ్బంది, ఆశా వర్కర్లు ప్రజలకు ఎయిడ్స్ పట్ల అవగాహన ర్యాలీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ సీతల్ వర్మ మాట్లాడుతూ, ఎయిడ్స్ మహమ్మారి అంటుకొని వ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి అని, అంటే ప్రజలకు దీని మీద అవగాహన కల్పించడం ద్వారా ఈ వ్యాధి వ్యాప్తి అరికట్టవచ్చని, పరస్త్రీలతో లైంగిక సంపర్కం, కలుషిత సూదులు, సిరంజీలు వలన, కలుషిత రక్త మార్పిడి వలన తల్లిదండ్రుల నుంచి పిల్లలకు ప్రధానంగా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి డాక్టర్ శీతల్ వర్మ, హోమియోపతి డాక్టర్ తిరుపతిరావు, CHO Appalakonda, PHN Ramanamma, HS Suryadevudu, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, సిబ్బంది, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం. హెచ్ఐవి నివారణ బాధ్యత నీది, నాది, మనందరిది. సాధిద్దాం, సాధిద్దాం, హెచ్ఐవి రహిత సమాజాన్ని సాధిద్దాం. హెచ్ఐవి ఎయిడ్స్ దూరం పెడదాం. హెచ్ఐవి రోగిని కాదు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.